ఉంది యాడ ఉంది సార్ ప్రజాస్వామ్యము? ఎందుకు మీరు ఆ? ఇట్లా ఓట్లు ఎవరైనా వేస్తారు, ఎవరైనా గెలుస్తారు, పిల్లలు కాదు ముండలు గెలుస్తారు. ఎందుకు పెట్టాలా?
గంటలకు మేము వచ్చాము ఇక్కడికి. ఈడే ఈడే కట్టలకి పడిగాపులు పడుతున్నాం. కట్టలు అంత అంత కూడా తెలియదు. ఇది ఏం ప్రభుత్వం కూడా తెలియదు అసలు. ఇది ఇది దాదాపు నెల రోజుల మట్టి సమస్య ఇది.
ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య మీకు? నెల రోజుల నుంచి.
నెల రోజుల మట్టి రావట్లా లోడ్లు ఇక్కడికి అయిపోయినాయి.
అదే
వచ్చినా కానీ అయిపోయినాయి, లోడ్లు అయిపోయినాయి. ఎటు వెళ్ళి ఎటు వెళ్ళి ఎటు వెళ్ళలేదో మనకు తెలియదు.
లోన్లు
వెళ్ళే చోటకి వెళ్ళిపోయినాయి అయ్యి.
లోన్లు వస్తున్నాయి కానీ మీకు అందట్లా
అది ఇక్కడ ఎవరు తీసుకున్న వాళ్ళు ఇక్కడ కట్ట అరకట్ట అంటున్నారు మళ్ళీ.
ఎకరానికి.
ఏ లెక్కన సరిపోతాయి అరకట్ట?
అట్లాగేనండి.
మేము మల్లికార్జునపురం సార్. పొద్దున్నే ఏడు గంటలకు పోతే వేసి రావాల ఓటు, మాకు ఇంటి దగ్గర పని ఉందని వచ్చినాం సార్. వాళ్ళు లోపలికి పంపించలేదు సార్. పదకొండుకు రాపోండి, తొమ్మిదికి రాపోండి, రాకుంటే ఏం పోండి అని అంటున్నారు సార్.
ఉమ్.
మా ఊరు వాళ్ళని ఎవరిని పంపించలేదు సార్.
ఏ ఊరు?
పొద్దున్నే మల్లికార్జున పోదాం సార్.
ఉమ్.
పొద్దున్నే పోయింది సార్, రావద్దు పో ఇంటికి పోని నేను పంపించినారు సార్. ఇప్పుడు ఆ మాట చెప్తాను సార్. నేను ఫోన్లు చేసినా రావద్దండి అని చెప్తాను సార్. అది సార్
అధికారులు చెప్తున్నారా, చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చిన వారు చెప్తున్నారా?
అధికారులు చెప్తాను
ఉమ్.
పోలీసు వాళ్ళు కూడా చెప్తాను సార్.
చెప్తాను సార్.
ఉమ్.
పోలీసులు
పోలీసు వాళ్ళు కూడా రావద్దండి, మేము ఫోన్ చేసిందాక, వీళ్ళు ఫోన్ చేసిందాక అంటున్నారు.
అంటున్నారు సార్.
ఉమ్. ఎప్పుడైనా ఇలా జరిగిందా పులివెందుల?
ఎప్పుడు జరగలేదు సార్,
ఎప్పుడు జరగలేదు సార్.
ఉమ్.
ఇదే ఫస్ట్.
ఎంత దారుణం.
మామూలుగా ఈడ బాగా లక్షణంగా బాగా చేసిపోతాను.
ఉమ్.
పదకొండు దాకా రావద్దు అంటున్నారు.
ఆయన మధ్యాహ్నం కానీ రావద్దు.
ఉమ్.
ఒకరు వచ్చేసి మధ్యాహ్నం వరకు రెండు గంటల వరకు రావాకండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్.
మళ్ళీ వెనక్కి వస్తాను, వద్దులే.
ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎన్నిక జరిగేలా కనిపిస్తుందా మీకు?
ఎన్నిక జరిగే మమ్మల్ని బేనిచ్చేటట్టుగా కానరాలేదు. వద్దనే వద్దు పోండి అంటున్నారు. మేము ఫోన్ చేసినప్పుడు రాండి, ఓటు బేద్ది ఏమొద్దు మీరు ఇప్పుడు, మేము ఫోన్ చేసినప్పుడు రాండి బేత్తరు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
గట్టిగా మాట్లాడుతున్నారు ఫోన్.
ఏ ఊరు నుండి వచ్చారు?
మేము మల్లికార్జునపురం నుండి వస్తాం
ఎక్కడ ఏ ఊర్లో ఓటు వేయడానికి వెళ్ళావు?
కొత్తపల్లెకు.
మామూలుగా అయితే మాది ఇక్కడే,
ఉమ్.
మామూలుగా అయితే చంద్రగిరి మా మా ఊరే బూతు ఎప్పటికీ.
ఉమ్.
ఈసారి మార్చేసినారు.
ఈసారి కొత్తపల్లికి వేసినారు.
ఉహుం.
వాళ్ళు వద్దు పోండి అంటున్నారు, పదకొండు వరకు రావద్దు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఒకరు వచ్చేసి రెండు గంటల వరకు రావ రావకండి ఓటేను, మేము ఫోన్ చేస్తాం, ఫోన్ చేసినప్పుడు రాండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్. ఉహుం. ఉమ్.
అది సార్ అట్లుంది.
ఓకే. ఉమ్.
మా పులివెందుల మండలం ఎలక్షన్లు జరుగుతున్నాయి ఈరోజు, జెడ్పీటీసీ ఎలక్షన్లు. కాకపోతే ఓటేని పోతే ఇప్పుడే రాలేదు, మీరు మధ్యాహ్నం పూట రాపండి, ఇప్పుడు లేవు, ఇప్పుడు ఏందో బాగా అది రిపేర్ ఉన్నాయి, సీసీ కెమెరాలు పని చేయలేదని ఎన్నికి పంపిస్తున్నారు అందరినీ. తగిన వాళ్ళందరితో లోపలికి పంపించుకుంటారు. చాలా బయట అయితే వీళ్ళు అయితే ఎవరో తెలియదు, అంతా కొత్త మనుషులు ఉన్నట్టున్నారు. చాలా జనం అయితే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ లోకల్ అయితే ఎప్పుడు చూడలే వాళ్ళను, మేము పులివెందుల మండలం కూడా చూడలే వాళ్ళను. చాలా మంది వెనక్కి పంపించేది జరుగుతుంది. ఓటు బేసానికి పోతే ఓటు లే ఓటు లేదని లేదు వాళ్ళు, కానీ ఇప్పుడు కాదు మధ్యాహ్నం పూట రాపండి, ఇప్పుడు ఏందో బాక్సులు రెడీ చేసుకుంటారు, కెమెరాలు పని చేయలేదని పంపిస్తేస్తాను, లోపలికైతే పంపించలేదు.
అక్కడ మిగతా వాళ్ళు ఎవరున్నారా వేరే ప్రాంతం?
వేరే వాళ్ళు బయట నుండి వచ్చిన వాళ్ళకైతే మామూలుగా టౌన్లో లాగా టౌన్ బయట ఉన్న వాళ్ళు ఓటర్లు ఎవరన్నా వాళ్ళు తగిన వాళ్ళు మనుషులు వచ్చి కానీ లోపలికి పంపించుకుంటారు. ఇది మరి చాలా మటుకు ఇది ఈ ఎలక్షన్లు అంటే చాలా జరగడం లేదు, ఏదో వాళ్ళ వాళ్ళే చేసుకుంటారు అంతే.
పోలీసులు పంపిస్తుండ్రా?
ఓటర్లను అయితే లోపలికి పంపించలేదు, చాలా ఇబ్బంది పడుతుంది.
అలా నీలాగా ఎంతమంది తిరిగి వచ్చారు వెనక్కి?
మొత్తం అందరినీ పంపిస్తున్నారు, ఎవరో వాళ్ళకి తగిన మనుషులు మాత్రమే పోతున్నారు, ఎవరే కానీ పంపించలేదు అసలు. అడిగిపోతే కానీ లోపలికే ఎంట్రీ లేదు.
పోలీసు పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు అయితే ఆడ లేరు కూడా లేరు, అక్కడ లోపల ఉన్నారు.
లేరా అక్కడ?
కానీ వీళ్ళు ఎవరో బయట ఆడ ఉండే మనుషులు మాత్రం స్కూల్ ఆ స్కూల్ దగ్గర ఎవరో కొత్త వాళ్ళు తెలియదు వాళ్ళు మనకైతే కన్నా వాళ్ళు లేవు, మేము మీరు పోయి మళ్ళీ రాపోండి మధ్యాహ్నం పూట అంతలోకి రెడీ చేసుకుంటాం అంటున్నారు.
ఉమ్. ఆ కొత్తగా వచ్చిన వాళ్ళ?
కొత్త వాళ్ళు ఎంత.
మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జగన్మోహన్ రాజు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తరఫున వంద మంది పైగా రౌడీలు వచ్చి భయంకరంగా మా వాళ్ళు కొట్టి బూతులోంచి లాక్కొని ఇంత దారుణం ఏడ జగన్మోహన్ రాజు కూడా ఉన్నాడు. మా ఊరు నాయకులు బొబ్బిలి నాయకులు బొబ్బిలి నాయుడు వీళ్ళందరూ వచ్చి పోలీసు వాళ్ళు డైరెక్ట్ గా పోలీసులు డైరెక్ట్ డోర్ గేట్ వేసి పోలీసు వాళ్ళు కూడా లాగా కూర్చొని ఇక్కి చేసి మనం దారుణం కొట్టి ఈడ్చి ఈడ్చి కొట్టినారు. స్వయాన ఉన్నారు.
దొబ్బిన చెయ్యి ఒకరు కొట్టారు మా చెయ్యాడు బొబ్బిగాడు చెయ్యి దొబ్బి నలిపేకాడు వచ్చాము. నన్ను ఒక అమ్మాయిని ఇతన్ని దొబ్బిన దానికి మా చెయ్యి
మేము అవసరమైతే సావడానికైనా సిద్ధం, మేము దేనికైనా భయపడం.
చచ్చిపోతాం మేము, మేము బతకము. మమ్మల్ని వాళ్ళు బతకలేరు, వాళ్ళు కావాల్సింది చేస్తారు, కావాల్సింది చేస్తారు వాళ్ళు. నా భర్తను కొట్టారు, నా అన్నను కొట్టారు.
తప్పేం లేదులే. ఏమి ఒకటి జోలికి ఎందుకు మర్రి నాహల భయపడేదే?
ఎవరు లేని చేస్తారు ఈ పని. వాళ్ళు చల్లని ఒక్కరు లేరు. నా అన్నను నా భర్తను కొట్టారు. ఒక గంట కొట్టారు. అప్పుడు వచ్చిన వాళ్ళు కొట్టారు. నా భర్తనే నా అన్నను దొబ్బుతాడు.
రాంబాజారెడ్డి భూమిలో జగన్మోహన్ రావు వాళ్ళ భూమిలో ఉంటే పోలీసు సహాయంతో
వాడిని చంపేస్తా అంటే అందరూ గమ్మున అవుతారు.
బయటికి పోయి
బండి ఎక్కించుకొని తొడుక్కోపోయారు వాళ్ళే.
వాళ్ళ అవతల వెనక్కి తిరిగి ఊర తీసి కిటికీలోంచి దొబ్బుతాడు పంపినారు.
మందు తాగి పొరపాటున పండుకున్నాడా? Yeah.